శ్రీమద్భగవద్గీత సారాంశము 1వ అధ్యాయం. అర్జున విషాద యోగము. అర్జునిడి దీనస్థితి. అర్జునుడు కురుక్షేత్రంలో, యుద్ధ భూమిలో పూర్తి ఆత్మ విశ్వాసంతో ప్రవేశిస్తాడు. శ్రీకృష్ణ భగవానుడు అతని రథసారథి. తమ శత్రువైన దుర్యోధనునికి సహాయపడడానికి ముందుకి వచ్చిన వారందరిపై పూర్తి దృష్టి సారించగలిగేటట్లు రథాన్ని రెండు పక్షాల సైన్యాల మధ్యకి తీసుకుని వెళ్ళమని శ్రీకృష్ణుడిని అడిగాడు. శ్రీకృష్ణ భగవానుడు రథాన్ని ఇరు పక్షాల సైన్యాల మధ్య నిలిపాడు. అర్జునుడు ఇప్పుడు తన ముత్తాత భీష్ముడుని, తన గురువు ద్రోణుడిని, తన సోదరులని, మామలను, భార్యల తరపు బంధువులను మరియు స్నేహితులను ఆ సైన్యంలో చూస్తున్నాడు. వారందరూ చంపబడతారనే ఆలోచనతో అతను కలత చెందుతాడు. అతని బంధువుల పట్ల మమకారం అతనిలో వణుకు పుట్టించి అతనిని అర్థం కాని పరిస్థితులలో పడదోసింది. అతను ఇప్పుడు వారందరి చేతుల్లో మరణించడానికి సిద్ధమవుతున్నాడు, కానీ వారితే యుద్ధం మాత్రం చెయ్యనంటున్నాడు. ఫలశ్రుతి: నువ్వు మోహం, శరీరం పట్ల, బంధువుల పట్ల, వస్తువుల పట్ల మమకారం వలన కలిగే భ్రాంతి నుండి బయటపడ్డావు అంటే నీ బాధలు, కష్టాలు, నొప్పులు అన్నీ అంతం. కర్మఫలం పట్ల మోహం లేకపోవడం అంటే ఎప్పుడూ తృప్తిగా, ప్రశాంతంగా ఉండడం.